షాంఘై సహకార సంస్థ సదస్సుకు షాక్ ఇచ్చారు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్. పహల్గాం ఉగ్రదాడి ప్రస్తావన లేకపోవడంతో ఉమ్మడి ప్రకటన పత్రంపై సంతకం చేయడానికి నిరాకరించారు. ఆ పత్రం ఉగ్రవాదంపై భారత కఠిన వైఖరిని సుస్పష్టంగా ప్రతిబింబించలేకపోయింది. అదే సమయంలో బలూచిస్తాన్ అంశంపై భారత్ను నిందించే ప్రయత్నం జరిగింది. దీంతో సంయుక్త ప్రకటనను రద్దు చేయాల్సి వచ్చింది. కొన్ని దేశాలు సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నాయి. అలాంటి ద్వంద్వ ప్రమాణాలకు చోటు ఉండకూడదని పరోక్షంగా పాకిస్తాన్పై ధ్వజమెత్తారు రాజ్నాథ్. ఎస్సీఓ అలాంటి దేశాలను విమర్శించడానికి వెనకాడకూడదని హితవు పలికారు.
చైనాలోని క్వింగ్డావోలో షాంఘై సహకార సంస్థ సభ్యదేశాల రక్షణ మంత్రిత్వ శాఖ సదస్సు నిర్వహించారు. చైనా పర్యటనలో ఉన్న భారత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ సదస్సులో పాల్గొన్నారు. ఈ ఆర్గనైజేషన్లో Bharat, China, Pakistan, Belarus, Iran, Kazakhstan, Kyrgyzstan, Russia, Tajikistan, Uzbekistan సభ్యదేశాలుగా ఉన్నాయి. రెండు వేల ఇరవైలో గాల్వాన్ ఘర్షణ తర్వాత నుంచి భారత రక్షణ మంత్రి చైనాలో పర్యటించడం ఇదే తొలిసారి. ఈ సందర్భంగా రాజ్నాథ్ మాట్లాడుతూ కొన్ని దేశాలు సీమాంతర ఉగ్రవాదాన్ని ఒక విధాన సాధనంగా ఉపయోగించుకుంటున్నాయి. తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఉగ్రవాదులను పెంచి పోషించే దేశాలు అందుకు తగ్గ పరిణామాలు ఎదుర్కోక తప్పదని పరోక్షంగా పాకిస్తాన్ను ఉద్దేశించి మాట్లాడారు. ఇలాంటి ద్వంద్వ ప్రమాణాలకు చోటు ఉండకూడదు. ఎస్సీఓ అలాంటి దేశాలను విమర్శించటానికి వెనకాడకూడదు. శాంతి, ఉగ్రవాదం ఎప్పటికీ కలిసి ఉండలేవు. అలాంటి వారి చేతుల్లో విధ్వంసాలకు కారణమయ్యే ఆయుధాలు ఉండకూడదు. ఈ సవాళ్లను ఎదుర్కోవటానికి నిర్ణయాత్మకమైన చర్య అవసరం. సామూహిక భద్రత కోసం ఈ దుష్టశక్తులకు వ్యతిరేకంగా పోరాడేందుకు మనమంతా ఐక్యం కావాలి అని పిలుపునిచ్చారు. ఇటీవల జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడిని రాజ్నాథ్ ప్రస్తావించారు. ఉగ్రవాదుల దాడికి ప్రతిస్పందనగా భారత్ చేపట్టిన operation sindoor గురించి కూడా వివరించారు. సీమాంతర ఉగ్రవాదాన్ని నిరోధించడానికే భారత్ operation sindoor చేపట్టింది. మా దేశంపై ఉగ్రదాడులు జరిగిన కారణంగా ఆపరేషన్ చేపట్టాం. operation sindoor భారత హక్కు. ఉగ్రవాదుల విషయంలో మేం సహనంతో ఉండే అవకాశమే లేదు. ఉగ్రవాద కేంద్రాలను లక్ష్యంగా చేసుకోవటానికి వెనకాడబోం. మన యువతలో రాడికలైజేషన్ వ్యాప్తిని నిరోధించటానికి కూడా మనం సరైన చర్యలు తీసుకోవాలి అని వ్యాఖ్యలు చేశారు. సమావేశం అనంతరం దీనిపై జాయింట్ డాక్యుమెంట్ని సిద్ధం చేశారు. అయితే అందులో పహల్గాం ప్రస్తావన లేకపోవడంతో ఆ పత్రంపై సంతకం చేసేందుకు రాజ్నాథ్ నిరాకరించారు. జాయింట్ డాక్యుమెంట్ ఉగ్రవాదంపై భారత కఠిన వైఖరిని సుస్పష్టంగా ప్రతిబింబించలేకపోయింది. అంతేగాక ఈ ఏడాది ఏప్రిల్లో జమ్మూ కాశ్మీర్లో చోటు చేసుకున్న పహల్గాం ఉగ్రదాడి ఘటనను అందులో ప్రస్తావించలేదు. అదే సమయంలో బలూచిస్తాన్ అంశాన్ని చేర్చి భారత్ను నిందించే ప్రయత్నం జరిగింది. ఉగ్రవాద అంశంపై సదస్సులో భిన్నాభిప్రాయాలు రావడంతో సమావేశం అనంతరం రక్షణ మంత్రుల సంయుక్త ప్రకటనను ఆర్గనైజేషన్ రద్దు చేసింది. పాకిస్తాన్ వల్లే ఈ జాయింట్ డాక్యుమెంట్ నుంచి పహల్గాం ప్రస్తావనను మినహాయించి ఉంటారనే సంకేతాలు కనిపిస్తున్నాయి. ఈ సదస్సుకు చైనా అధ్యక్షత వహిస్తోంది. మరోవైపు ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో పిల్లలు సాయుధ సంఘర్షణ అంశంపై పాక్ రాయబారి చేసిన తప్పుడు వ్యాఖ్యలను భారత్ ఎండగట్టింది.
భారత శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ మాట్లాడుతూ పాకిస్తాన్ తన దుర్మార్గపు ఎజెండాను ముందుకు తీసుకువెళ్లటానికి భారత్ను కించపరుస్తోంది. ఆ దేశంలోని పిల్లలపై జరుగుతున్న దారుణాలు, సీమాంతర ఉగ్రవాదం నుంచి దృష్టి మళ్లించేందుకు అది ప్రయత్నించింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. సీఏసీ అజెండాను తీవ్రంగా ఉల్లంఘించే దేశాల్లో పాక్ ఒకటి. పాక్ దళాలు, సీమాంతర షెల్లింగ్, వైమానిక దాడుల కారణంగా పిల్లలు ప్రాణాలు కోల్పోతున్నారు. పాక్కు చెందిన ఉగ్రవాదులు చేసిన క్రూరమైన దాడులను ప్రపంచం ఇంకా మర్చిపోలేదని తెలిపారు. ఉగ్రవాద కార్యకలాపాలను పూర్తిగా అరికట్టేంత వరకు పాకిస్తాన్తో ఎలాంటి చర్చలు జరిపేది లేదని భారత ప్రభుత్వం స్పష్టం చేస్తున్నప్పటికీ పాకిస్తాన్ మాత్రం చర్చల అంశాన్ని పదే పదే లేవనెత్తుతోంది. ఇరు దేశాల మధ్య పరిష్కారం కాని వివాదాలపై అర్థవంతమైన చర్చలకు తాము సిద్ధంగా ఉన్నామని పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ తాజాగా మరోసారి ప్రకటించారు. జమ్మూ కశ్మీర్ అంశంతో పాటు ఉగ్రవాదం, వాణిజ్యం, జల ఒప్పందంపై భారత్తో చర్చించేందుకు ఎదురుచూస్తున్నామని సౌదీ యువరాజు మహమ్మద్ బిన్ సల్మాన్తో జరిగిన ఫోన్ సంభాషణలో షెహబాజ్ పేర్కొన్నట్లు పాకిస్తాన్ వెల్లడించింది. భారత్తో ఉద్రిక్తతలు నెలకొన్న సమయంలో తమకు అండగా నిలబడినందుకు సౌదీ యువరాజుకు షెహబాజ్ కృతజ్ఞతలు తెలిపినట్లు వివరించింది.